క్యాష్ రెమిటెన్స్కి వచ్చేవారు, అలా పరిచయం ఉంది. ఇక్కడ మేనేజర్గా వచ్చిన 1.5 ఇయర్లో సార్ అందంగా ఉంటారు. నేను చూసినంత వరకు అయితే ఎప్పుడు కస్టమర్స్ మీద అరిచినట్లు కానీ, మా స్టాఫ్ మీద ఎప్పుడైనా కోప్పడినట్టు కానీ ఎప్పుడు కనిపించలేదు. ఎవరు అడిగినా ఓపిక్గా సమాధానం చెప్తారు. చాలా నెమ్మదస్తులు.
దగ్గరే వచ్చి రిలీవ్ తీసుకోవడం నాకు కూడా సంతోషంగా ఉంది. ఏదేమైనా ఈ రిటైర్మెంట్ తర్వాత ఈ టెన్షన్స్ అన్నీ వదిలేసి ప్రశాంతంగా వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేసుకుని హ్యాపీగా కొనసాగాలని కోరుకుంటూ నేను కూడా సెలవు తీసుకుంటాను.
మా రిటైర్డ్ స్టాఫ్ మొదట సాంబశివరావు గారికి, ఏపీఎం కాంతారావు గారికి, మా రిటైర్డ్ స్టాఫ్ సుబ్రహ్మణ్యేశ్వరరావు గారికి, నరసింహులు గారికి, వెంకటేశ్వర్లు గారికి, ఇక్కడ వచ్చినటువంటి వివోఏలకు అందరికీ, నా కోసం వచ్చిన నా కస్టమర్స్కి, మా బంధువులకు, వివిధ శాఖల నుంచి వచ్చిన మా బ్యాంకు అధికారులకు, వారి సిబ్బందికి, నేను ఈ బ్రాంచ్లో పనిచేసేటువంటి సిబ్బంది, నా సిబ్బంది వరుసగా సత్యవతి మేడం గారికి, అపర్ణ మేడం గారికి, జ్యోతి మేడం లేదు ఆమెకి, కమలాకర్కి, మేనేజర్ రహమతుల్లా గారికి ప్రథమంగా అందరికీ, ఇంకెవరన్నా చెప్పకుండా మర్చిపోండి, మీరంతా నా కోసం వచ్చారు కాబట్టి నేను ఎవరి పేరన్నా మర్చిపోయినా మిమ్మల్ని అందరూ పలకరించినట్టుగా భావించండి. మొదటగా నా జర్నీని మొదలుపెట్టిన దగ్గర నుంచి చెప్పడం ప్రారంభిస్తాను. 37 ఇయర్స్ సర్వీస్ పూర్తి చేశాను. 38 ఇయర్లో జరుగుతుంది. 87లో నేను జాయిన్ అయ్యాను. మొదట క్లర్క్గా జాయిన్ అయ్యాను. నేను క్లర్క్గా నేను బివి శివయ్య గారు అనే మేనేజర్ దగ్గర జాయిన్ అయ్యాను. ఆయన నాకు నేను మెసేజ్ పెట్టాడు. ఆయన మెసేజ్ చూసిన తర్వాత నాకు చాలా ఏడుపు వచ్చింది. 900 రూపాయల జీతంతో ఆయన దగ్గర జాయిన్ అయ్యాను. 900 రూపాయల జీతం అప్పుడు వెంకటగిరి.
వెంకటగిరి బ్రాంచ్లో 900 రూపాయల జీతంతో జాయిన్ అయిన నేను అక్కడి నుంచి మరలా కావలి దగ్గర తుమ్మలపేట బ్రాంచ్కి వచ్చాను. అక్కడ పనిచేసిన మేనేజర్లు, తుమ్మలపేట బ్రాంచ్లో నేను పనిచేసిన మేనేజర్లు ఎన్విబి చౌదరి, మాలకొండయ్య గారు, సివి రమేష్ బాబు గారు. అక్కడి నుంచి మరలా వింజమూరుకి వెళ్ళాను. వింజమూరులో 3 సంవత్సరాలు చేశాను. అక్కడ కాజా సాహెబ్ అనే మేనేజర్ దగ్గర పనిచేశాను. చాలా మంచివారు, పనిచేశాను. అక్కడ నుంచి నెల్లూరు రీజనల్ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ 3 సంవత్సరాలు పనిచేశాను. అక్కడ గడ్డం చంద్రశేఖర్ గాని ఒక హేమాహేమి మేనేజర్, ఆయన దగ్గర పనిచేశాను. నాలో ఉన్న మనిషి లక్షణాలన్నీ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను నేను. అవి నేను వాళ్ళ దగ్గర నేర్చుకుని అవి అమలు చేశాను నేను. తర్వాత అక్కడి నుంచి మొదలైన తర్వాత నా జర్నీ నెల్లూరు నుంచి నేను కావలి బ్రాంచ్కి వచ్చింది. కావలి బ్రాంచ్లో క్లర్క్గానే ఉన్నా అప్పటి వరకు కూడా. నేను 19 ఏళ్ళు క్లర్క్గా చేశాను నేను. లెడ్జర్లు 7 లెడ్జర్లు అక్కడే ఉన్నాయి, 25 లెడ్జర్స్. నాకేం అర్థం కాలేదు. సరే 10 లెడ్జర్స్ ఒక రోజు 10 నెలల్లో ఎస్బీ టాలీ కావాలి. ఇక లేదు వేరే పని గురించి ఆలోచించాల. ఆ 10 నెలలు ఎస్బీ ఎలా టాలీ చేయాలని ఆలోచన నాకు. ఇంటి దగ్గర చేశాను, బ్రాంచ్లో చేశాను, ఎక్స్ట్రా టైం చేశాను. 10 నెలలు టాలీ ఒక నెలలో చేసేసాను. నాకు అప్రిషియేషన్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు చైర్మన్ గారు. 10 నెలలు ఎస్బీ టాలీ చేయడం మామూలు పని కాదు. 25 లెడ్జర్ని టోటల్ చేయాలి, క్యాలిక్యులేటర్తో కొట్టాలి, మ్యాన్ గందరగోళం అనమాట. ఆ విధంగా అక్కడ కావాలి కంప్లీట్ చేసుకుని మళ్ళీ సిద్ధనగుంటకి వెళ్ళాను. సిద్ధనగుంటలో మేనేజర్ గారు ఈయన నాకు సాంబయ్య గారి దగ్గర పనిచేశాను. చాలా మంచివారు. అక్కడే ప్రమోషన్ కూడా తీసుకున్నాను. ప్రమోషన్ తీసుకుని మరలా వెంకటగిరికి వెళ్ళాను. నన్ను 3 ఏళ్ళు వెంకటగిరి చేసి వచ్చాను. 87 నుంచి 90 దాకా చేశాను. మళ్ళా వెంకటగిరికి వెళ్ళాను. మళ్ళా వెంకటగిరి ఇదే కష్టాలు ఫీల్డ్ ఆఫీసర్గా అక్కడ బాధలు పడుతూ మేనేజర్కి అనుకూలంగా ఉంటూ వారు చెప్పిన పనులు చేసుకుంటూ మరలా అక్కడి నుంచి అల్లూరుకి వచ్చాను. అల్లూరులో మేడం గారు వచ్చారు. ఆమె దగ్గర నేను పనిచేశాను. ఆమె కలిసి పనిచేసే ఇద్దరు. ఆమె అనుబంధం మా ఇద్దరికి ఉంది పాపం. ఆమె కూడా అనేది ఏంది ఒక రోజుకి ఒక లోన్ కూడా ఇవ్వు, నువ్వేం మేము ఫీల్డ్ ఆఫీసర్ అనేది. అట్లా జరిగింది, బాగా జరిగింది. అల్లూరు నుంచి మళ్ళా కావలికి వచ్చాను. మళ్ళా కావలికి వచ్చి ఫీల్డ్ ఆఫీసర్గా ఒక సంవత్సరం చేసిన తర్వాత మేనేజర్ పోస్ట్ వచ్చింది నాకు. చింతలపాలెం వెళ్ళాను అనమాట మేనేజర్గా. చింతలపాలెం మేనేజర్కి వెళ్ళిన తర్వాత 4 సంవత్సరాలు చేశాను చింతలపాలెంలో. చింతలపాలెం తర్వాత మళ్ళీ పమిడిపాడు చేశాను మేనేజర్గా. పమిడిపాడు నుంచి గౌరవరం చేశాను. చివరిగా లాస్ట్ 1 ఇయర్ ఇక్కడికి వచ్చి చేరాను, చేశాను. ఈ కెరీర్లో నేను చాలామంది మంచి మేనేజర్ల దగ్గర పనిచేశాను. నా దగ్గర చాలామంది చేశారు. అందరూ బాగా ఉండబట్టి నేను ఈ విధంగా ఉన్నాను. వర్క్ విషయంలో ఏదో నాకు తోచిన పని చేసుకుంటూ వెళ్తాను. ఇందాక ఒక ఆయన చెప్పినట్టు కస్టమర్స్ తోటి ఎక్కువ మాట్లాడతాను బాగా. అంటే వాళ్ళ పర్సనల్ విషయాల్లో కూడా వెళ్తాను, వెళ్ళి వాళ్ళు అడుగుతారు అనమాట. వాళ్ళు కొంచెం సంతోషపడతారు.
అది సీనియర్ సిటిజన్ కస్టమర్స్ని ఎక్కువ, వాళ్ళు ఎక్కువ మాట్లాడుతుంటారు, మనం ఇది చూసుకోకుండా వాళ్ళు సమాధానం బాగా చెప్తూ ఉండాలి. ఆ సమాధానం ఎప్పటిదాకా చెప్పాలంటే వాళ్ళు సాటిస్ఫై అయ్యేదాకా చెప్పాలి, లేకపోతే వాళ్ళు సాటిస్ఫై కారు. అందుకని ఓపిక ఉండాలి చెప్పాలంటే. కస్టమర్స్ బాగుండాలి. మనం హార్డ్ వర్క్ చేస్తే, నేను హార్డ్ వర్క్ నమ్ముకున్నాను, హార్డ్ వర్కే నాకు విజయాలు సాధించి పెట్టింది. నాలెడ్జ్ కొంతమంది మేనేజర్లు నీకు నాలెడ్జ్ కొంచెం తక్కువ, వాళ్ళు అనలేదు. ఆ నాలెడ్జ్ని కొద్దిగా అటు ఇటు ఉన్నా కూడా నువ్వు హార్డ్ వర్క్లో దాన్ని లాగేస్తావు, నీకు మంచి హార్డ్ వర్క్ నేచర్ ఉంది చెప్పేవాళ్ళు. అందులో డివి రామిరెడ్డి గారు కావాలో ఉన్నప్పుడు బాగా ఆయన చాలా పని చేయించుకున్నాను నా చేత. ఆయన సాంబయ్య సార్ కూడా నాకు బాగా కోఆపరేట్ చేశారు. అందరూ బాగానే ఉన్నారు. నరసింహ గారు ఆయన కూడా నాకు మంచి మిత్రుడు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ నాకు తెలియదు, బాగా మంచి మిత్రులే. సుబ్రహ్మణ్యేశ్వరరావు, నేను చింతరపాలెంలో పనిచేసిన సుబ్రహ్మణ్యేశ్వరరావు అక్కడే ఉండేవాడు. ఏదైనా నేను సలహాలు అడిగేవాడిని సుబ్రహ్మణ్యేశ్వరరావుని, ఏదైనా సమస్య వస్తే సుబ్రహ్మణ్యేశ్వరరావుని అడిగేవాడు నేను. ఆయన చెప్పేవాడు సొల్యూషన్ నాకు, ఇటు చేయవా ఇటు చేయవా అని. సమస్య అంటే ఏంటంటే ప్రమాదకరమని అయ్యే అడిగేవాడు ఆయన్ని. ఆయన దానికి సొల్యూషన్ చెప్పేవాడు. అట్లా వినరావా నా కదా మామ చందమామ, వినరావా నా కదా, వింటే మనసు ఉంటే కలిసేవు నా జత మామ చందమామ.